పెట్టుబడులు పేరుతోటి లక్షల ఎకరాలు భూములు రైతుల నుంచి బలవంతంగా స్వాధీనం చేసుకుంటున్నారు. దళితులు, ఇతర పేదలకు అసైన్డ్ భూములు లాక్కుంటున్నారు. వాళ్ళు ఎవరైనా ఎదురు తిరిగితే, ప్రతిఘటిస్తే వాళ్ళు అణిచేయడానికి ప్రయత్నిస్తున్నారు. బలవంతంగా వాళ్ళ బ్యాంకులో డబ్బులు వేసి మేము ఇచ్చేది ఇంతే, మీరు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే భూములు మాత్రం మావే అంటున్నారు. స్వాతంత్రోద్యమంలో జమీందారులకు వ్యతిరేకంగా, పేదల ప్రభువులకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న భూమి హక్కు, దున్నేవాడికే భూమి కావాలని మనం పోరాడుతుంటే ఆ భూమిని కార్పొరేట్ పరం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు పూనుకుంటున్నారు. అంటే రివర్స్ ల్యాండ్ రిఫార్మ్స్ చేసి రైతుల్ని భూమి లేనటువంటి పేదలకి కూలీల కింద మార్చి వాటిని కార్పొరేట్ కట్టబెట్టడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు నేనే ఛాంపియన్ అని చెప్పన్నట వాళ్ళకి ముందుకు వస్తున్నారు. అందువల్ల భూములు కాపాడుకోవటం, భూముల కోసం పోరాటం, ఈ భూ సమస్య అనేది ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి సమస్య. ఇది కేవలం భూస్వామి పెత్తందారులకు వ్యతిరేకంగా మాత్రమే కాదు, కార్పొరేట్లకు వ్యతిరేకంగా కూడా సాగే పోరాటంగా ఇది మారుతున్నది. ఆ పోరాటంలో కూడా మన వామపక్ష పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే చివరగా ఈరోజు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ అవసరమైంది ఓ బలమైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయం. ఈరోజు వామపక్ష పార్టీలు బలహీనంగా ఉండటం వల్ల ఉద్యమ పార్టీలను ఒకళ్ళకొకళ్ళు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు ప్రత్యామ్నాయంగా చూపెట్టే ప్రయత్నం జరుగుతున్నది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇటు టీడీపీ ఎన్డీఏ కూటమికి, అటు వైసీపీ పార్టీకి ప్రత్యామ్నాయంగా వామపక్ష ప్రజా శక్తులు బలపడితే తప్ప మన రాష్ట్ర రాజకీయాలు ఒక మంచి రూపంలోకి రావు. అందువల్ల ఈ వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమం ద్వారానే ఈ ఐక్యత బలపడుతుంది. మనకి సీట్లు రాలేదని, ఓట్లు రాలేదని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీపంకర్ గారు చెప్పినట్టు ఈ ఎన్నికల పోరులో మన శక్తి చాలటం లేదు. అధికారం, డబ్బు, కులము, మతము అన్నిటినీ, మజుల్ పవరు, మనీ పవర్ అన్నిటిని ఉపయోగించి వాళ్ళు అక్రమ పద్ధతుల్లో వాళ్ళు అధికారంలో రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు ఎన్నికల్లో పోరాడుతూనే ఆ ఎన్నికల్లో జరిగే అక్రమాలను కూడా ఎదుర్కొనే విధంగా ప్రజల యొక్క చైతన్యాన్ని పెంచితే తప్ప మనం ఈరోజు ఒక బలమైన రాజకీయ శక్తిగా రాము. అందుకని ప్రజలను కూడగట్టి ప్రజా ఉద్యమాలు నిర్మించడమే దీనికి ప్రత్యామ్నాయం. వామపక్షాలంటే వామపక్ష పార్టీలను మాత్రమే మేము భావించడం లేదు. వామపక్షాలంటే బలమైన ప్రజా ఉద్యమాలు, ముఖ్యంగా కార్మికోద్యమాలు, రైతు ఉద్యమాలు, కూలీ ఉద్యమాలు, వర్గ ఉద్యమాలు. ఈ వర్గ పోరాటాల ద్వారా మాత్రమే వామపక్ష ఉద్యమం బలపడుతుంది. వర్గ పోరాటాలు బలపడితేనే వామపక్ష పార్టీలు కూడా బలం చేకూరుతుంది. వర్గ పోరాటాలు బలపడితేనే ఎన్నికల్లో డబ్బు, అది అవినీతి, అధికారాన్ని ఛాలెంజ్ చేసి ప్రజలు నిలబడేటువంటి తీరు వస్తుంది. వెయ్యికి ఐదు వేలు కాదు, ఐదు లక్షలు కాదు, ఐదు కోట్లు ఇచ్చినా మేము నీకు ఓటేయమనేటువంటి చైతన్యం ప్రజల్లో వస్తుంది. పోరాటాల ద్వారా మాత్రమే వస్తుంది.
అలాంటి వర్గ పోరాటాన్ని బలపరిచే దానికోసం వామపక్ష పార్టీలు ప్రయత్నం చేయాలి. అప్పుడే వామపక్ష పార్టీలు ఒక రాజకీయ ప్రత్యామ్నాయంగా మనం ముందుకు రాగలుగుతాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో అనేక ప్రజాతంత్ర శక్తులు ఉన్నాయి. సామాజిక ఉద్యమాలు, దళిత ఉద్యమాలు, ఆదివాసీ ఉద్యమాలు, మహిళా ఉద్యమాలు, ఇలాంటి అనేక రకాల సామాజిక ఉద్యమాలు ఉన్నాయి. అలాగే ప్రజాతంత్రవాదులు ఉన్నారు, రైతు ఉద్యమాల్లో కలిసి వస్తున్నారు అనేక మంది, లౌకికవాదులు ఉన్నారు, మత సామరస్యం ఉండాలని కోరుకునేటువంటి శక్తులు ఉన్నారు. వీళ్ళంతా కమ్యూనిస్టులు కాదు. ఇలాంటి వారు తెలుగుదేశంలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు, బూర్జువా పార్టీలు బయట వెలుపల కూడా లోపల కూడా ఉన్నారు. ఇలాంటి శక్తులందరినీ కూడా గుర్తించి ఈ విశాల వేదికల మీద మనం కలుపుకొని వస్తే ప్రజాతంత్ర హక్కుల కోసము, లౌకికవాదం కోసం మనం కలుపుకొని రావడం ద్వారా మనం బలమైన వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాన్ని నిర్మించగలుగుతాం. కాబట్టి మన మధ్య కొన్ని విభేదాలు ఉండొచ్చు, రాజకీయ ఎత్తుగడల్లో తేడాలు ఉండొచ్చు, కానీ ప్రజా ఉద్యమాల ద్వారా కలిసి పనిచేసే ఒక బలమైన ప్రత్యామ్నాయం నిర్మిస్తే అదే వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమ ప్రత్యామ్నాయంగా ముందుకు వస్తుంది. కానీ రాబోయే రోజుల్లో ఈ బలమైన వామపక్ష ప్రజాతంత్ర ప్రత్యామ్నాయం నిర్మించడానికి, బలమైన ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి మనందరం కలిసి కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ, అందుకు CPiML లిబరేషన్ ఇప్పటికే బాగా ఒక మంచి పాత్ర నిర్వహిస్తున్నారు రాష్ట్రంలో. భవిష్యత్తులో మరింత విస్తృతంగా వామపక్ష పార్టీలతో కలిసి పనిచేయాలి. మీరు ఆ రకమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకుని బలపడేదానికి కృషి చేయాలని చెప్పని కోరుతూ, మరొకసారి సిపిఐఎం రాష్ట్ర కమిటీ తరఫున మీ రాష్ట్ర కమిటీకి, నాయకత్వానికి, మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.